Welcome to 9V News. నా పేరు సుమలత.
పల్గాని ప్రభాకర్ కూతురు 2010 విజయవాడలో సంచలనం సృష్టించిన నాగ వైష్ణవి హత్య కేసులో నిందితుల్లో ఒకరిని నిర్దోషిగా ప్రకటించడంపై నాగ వైష్ణవి సోదరులు అభ్యంతరం వ్యక్తం చేశారు. నిర్దోషిగా విడుదలైన పంది వెంకటేశ్వరరావుతో మా కుటుంబానికి హాని ఉందని నాగ వైష్ణవి పెద్ద సోదరుడు హరీష్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మాకు న్యాయం జరిగే వరకు మేము పోరాడుతాము, ప్రభుత్వం తరపు నుండి సహకారం కోరుతున్నాము అని అంటున్న నాగ వైష్ణవి సోదరులు 9V న్యూస్తో మాట్లాడారు.
నా పేరు పలగాని శ్రీ హరీష్ గౌడ్ అండి. నేను పలగాని ప్రభాకర్ రావు గారి పెద్ద అబ్బాయిని. పలగాని నాగ వైష్ణవి మా చెల్లి. 2010లో నా చెల్లి నా తమ్ముడు స్కూల్కి వెళ్తుండగా కొంతమంది అడ్డుపడి మా చెల్లిని కిడ్నాప్ చేసి మా డ్రైవర్ని చంపేసి వెళ్ళిపోయారు. దాని తర్వాత మా చెల్లిని కూడా చంపేశారు. ఆ రోజున నా తమ్ముడు పారిపోయి వచ్చాడు కాబట్టి ఈ రోజున మన మధ్యన ఉన్నాడు. అప్పుడు ఇరు రాష్ట్రాల్లో బాగా సెన్సేషనల్ అయిన కేసు ఇది. ఎందుకంటే మా నాన్నగారు చనిపోయిన తర్వాత 2016లో ఈ కేసు ఇవన్నీ చూస్తుండగా మా అమ్మగారు కూడా చనిపోయారు. దాని తర్వాత మా బాబాయ్ చూస్తున్నారు కేసు, మా బాబాయ్ గారు కూడా చనిపోయారు. ఈ రోజున 2018లో ఈ జడ్జిమెంట్ అనేది ఒకటి వచ్చింది, వాళ్ళకి లైఫ్ ఇంప్రిజన్మెంట్ టిల్ డెత్ అని. అలాంటిది దాని తర్వాత వాళ్ళు హైకోర్టు అపీల్ వేసుకున్నారు. ఒక 2-3 సార్లు బెయిల్ క్యాన్సిల్ చేశారు, వాళ్ళ పిటిషన్స్ క్యాన్సిల్ చేశారు. కానీ ఈ రోజున అసలు ఆ కంప్లీట్ A3 పంది వెంకట్రావు అనే వ్యక్తి అసలు ఇన్నోసెంట్ ఎక్విట్ చేశారు కేసు నుంచి అనేసరికి మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఈ అన్నిటికీ పాత్రధారి సూత్రధారి అతనేనండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అతను మా మీద ఎన్నో అటాక్స్ చేస్తూనే వచ్చాడు. ఇదొక్కటే మీడియా దృష్టికి కానీ పబ్లిక్ దృష్టికి వచ్చింది, కానీ మిగతా అన్నీ మా కుటుంబానికి సంబంధించిన పెద్దల దగ్గరే ఆగిపోయినాయి. ఎందుకంటే ఎవరు ఇట్లాంటివి బయట పెట్టాలనుకోరు కదా. సో అట్లా జరిగింది. మేము ఈ మా సమస్య మీద మేము కమిషనర్ గారిని వెళ్ళి కలిసాము నిన్న. కమిషనర్ గారు కూడా బాగా సానుకూలంగా స్పందించారు. స్పందించి ఫస్ట్ మా సేఫ్టీ కోసం మా ఇంటి చుట్టూ ఫేస్ రికగ్నిషన్ సర్వైలెన్స్ సిస్టమ్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. సుప్రీంకోర్టులో అపీల్ కూడా వేస్తామని చెప్పారు.
అంటే చనిపోవటానికి మీ మామయ్య అంటున్నారు. ఆయన అసలు మిమ్మల్ని చంపటానికి ఉద్దేశం ఏంటి? కారణాలు ఏంటి?
ఫస్ట్ థింగ్ అతను మా మామయ్య కాదండి. నెక్స్ట్ థింగ్ ప్రాపర్టీ ఇష్యూసే. అతని ప్రాపర్టీ ఇష్యూస్ ఒకటి, మా నాన్నగారు మీద ఉన్న ఒక గ్రడ్జ్ అతనికి, ఒక జలసీ కానీ, ఎందుకంటే మా నాన్నగారు ఆర్థికంగా, వ్యాపారం రీత్యా, రాజకీయంగా మా నాన్నగారు ఎదుగుదల అతను చూడలేకపోయాడు. ప్లస్ మా నాన్నగారు మేము అంత హ్యాపీగా ఉంటాం అతను జీర్ణించుకోలేకపోయాడు. సో ఎట్లా అన్నా మా నాన్నగారు అంత పలుకుబడి ఉన్న వ్యక్తి కాబట్టి మా నాన్నగారిని ఏం చేయలేక అతని పిల్లల్ని ఏదన్నా చేస్తే మా నాన్నగారు మానసికంగా కృంగిపోతారనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. ప్లస్ మా చెల్లంటే ఎంత ఇష్టమో ఈ రోజున చాలామందికి తెలుసు. మా చెల్లి చనిపోయిన వెంటనే ఆ న్యూస్ వినగానే మా నాన్నగారు హార్ట్ అటాక్తో చనిపోయారంటే అదెంత, మా నాన్నగారు ఎంత ఇష్టం పెంచుకుంటే కానీ అట్లా జరిగిద్దో మీరందరూ ఒకసారి ఆలోచించాల్సిన అవసరం.
ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారు?
ఫస్ట్ థింగ్ సుప్రీంకోర్టు అపీల్కి వెళ్ళాలండి. గవర్నమెంట్లో ఉన్న పెద్దలు కూడా, మా కమ్యూనిటీ రిలేటెడ్ పెద్దలు కూడా, కొనకళ్ళ నారాయణ గారు అయితే ఏం కానీ, అనగాని సత్యప్రసాద్ గారు అయితేనేం కానీ, గౌతు శిరీషక్క గారు అయితేనేం కానీ, అందరూ ఒకసారి దీని మీద డిస్కస్ చేసి దీని మీద ఒక గట్టి స్టాండ్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇట్లాంటి మరింత జరగకుండా, ఇట్లాంటి డెసిషన్స్ కూడా రాకుండా ఒక నిర్ణయం తీసుకొని మాకు, నాకు, మా తమ్ముడికి, మా ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటారని నేను కోరుకుంటున్నాను.
అంటే ఈ కోర్టు ఈరోజు తీర్పిచ్చింది కదా, ఆ తీర్పుని ఎలా మీరు అనుకుంటున్నారు? ఎందుకు అలా ఇచ్చారు? అంటే నిర్దోషికి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది?
అది నాకు తెలీదండి. అంటే లీగాలిటీస్, జ్యుడిషియల్ సిస్టమ్ మీద కమెంట్ చేయడానికి I'm not eligible నేను ఇంకా. కానీ అట్లాంటి ఒక డెసిషన్ ఎలా వచ్చింది అనేది మాకు షాకింగ్ అండి. ఎందుకంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్ టిల్ డెత్ అని కింద మహిళా సెషన్స్ కోర్టు ఇచ్చిన తర్వాత మాకు తెలిసిన పెద్దలు చెప్పింది ఏంటంటే, వాళ్ళు హైకోర్టుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా 99% ఇదే జడ్జిమెంట్ ఉంటుందన్నా అని చెప్పారు. అలా చెప్పినప్పుడు ఇప్పుడు సడన్గా అసలు ఒక పర్సన్ కంప్లీట్గా లేరు, అసలు అందులో ఇన్నోసెంట్ అసలు తీసేసాం ఎక్విట్ అంటే అది మాకే చాలా షాకింగ్గా ఉంది. ఎందుకంటే అతనే మెయిన్, అన్నిటికీ అతనే మెయిన్. అతను ప్లాన్ చేసి అతను వాళ్ళకి డబ్బులు ఆఫర్ చేయటం వల్లే ఇదంతా జరిగింది.